S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ మరియు ఎస్పీ వి రత్న సంబంధిత అధికారుల ఆధ్వర్యంలో పుట్టపర్తి విమానాశ్రయం నందు అడ్వాన్స్ సెక్యూరిటీ లైజన్ ద్వారా ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టపర్తి విమానాశ్రయానికి రాక సందర్భంగా ముందస్తు ఏర్పాట్లు భాగంగా పుట్టపర్తి విమానాశ్రయం నందు ఈరోజు ఏఎస్ఎల్ కార్యక్రమం నిర్వహించారు.
ఈవినింగ్ చాపర్ టేకాఫ్ అవ్వలేదు, చాపర్ టేకాఫ్ అవ్వలేదు అంటే అది టోటల్గా ఏదైతే ఉంటుందో that will communicate అది మనం చేసుకుంటాం. బట్ ఓవర్ అండ్ అబౌవ్ that ఉండకూడదు. అది సీఎంఓ సెక్యూరిటీ నేను కూడా తీసుకోవాలి. At the same time S P will be more responsible for this. అర్థమైందండి? వైజాగ్లో కానీ విజయవాడలో కానీ. ఇక్కడ ఏంటి, ఇది ఎయిర్పోర్ట్, హెలిప్యాడ్, హెలిప్యాడ్ కాదు, ఎయిర్పోర్ట్ కంప్లీట్ ప్రాపర్ ప్రాపర్ లేదు. ఇటు సైడ్ ఇచ్చేసి వాళ్ళంతా ఇటు సైడ్ హెలిప్యాడ్ వెళ్తుంది. కొత్తగా చేసిన హెలిప్యాడ్ ఉంటుంది, దుమ్ములే వస్తుంది కాబట్టి బై డిఫాల్ట్ బై డిఫాల్ట్ దూరం ఉంటుంది. బై డిఫాల్ట్ రెండు వందలు మూడు వందల మీటర్లు బై డిఫాల్ట్ దూరం ఉంటుంది.
ఆ దారిలో పెట్టుకుంటాం. మన ఓరకలో అంతే పెట్టుకున్నాం. సార్ హెలికాప్టర్ దిగి ఫ్లైట్ ఎక్కుతారు కదా సార్,
ఎక్కడ ఆపుతారు?
లోపలికి సార్ చెక్ చేసుకొని
లోపల ఎప్పుడు కట్టుకుంటారు అక్కడ?
సార్ ఫ్లైట్ హెలికాప్టర్ దిగి ఫ్లైట్ ఎక్కుతారు కదా సార్, ఈ దారిలో పెట్టుకున్నాం సార్.